ఇంతవరకు మనం ఆదిశంకరుల అమరలేఖి నుంచి జాలువారినటువంటి ప్రాసాదిత స్తోత్రాల గురించి చెప్పుకున్నాం. ఈ శంకర జయంతి ఉత్సవంలో మరొక రసవద్ఘట్టాన్ని చెప్పుకుందాం. మనం ఎవరైతే అద్వైత తత్వ సిద్ధాంత ప్రతిపాదన సమైక్య సాహితీ స్వరూపంగా ఈ జాతి మొత్తం నిలిచి కొలుస్తున్నటువంటి జగద్గురువులుగా మనం ఎవరైతే సాష్టాంగాలు సమర్పిస్తున్నామో, ఎవరికైతే సాష్టాంగాలు సమర్పిస్తున్నామో ఆ ఆదిశంకరాచార్యుల వారు లేదా శంకర భగవత్పాదులు లేదు భగవత్పాద శంకరుల యొక్క జీవితంలో ఒక భక్తి రసోన్మత్త స్థితికి వెళ్ళే అంశం ఇది. ఒక వందల సంవత్సరాల వెనుక, అంటే వందల శరత్తుల నాడు కాలడి కేరళలో ఏ శంకర భగవత్పాదులైతే జన్మించారో కాలడి క్షేత్రంలో, ఆ కాలడి అనే ప్రదేశంలో ఒక అందమైన సందర్భం గురించి మాట్లాడుకుంటున్నాం. శంకరుడు బాల్యంలో సన్యాసం స్వీకరించగానే తల్లి ఆర్యాంబ తల్లడిల్లిపోతుంది. నాయనా శంకరా, నువ్వు నాకు ఒకే ఒక్క కుమారుడివిరా, ఏకైక పుత్రుడివిరా నువ్వు. నేను రేపు పెద్దదాన్ని అవుతానురా, మరణ సమయంలో నాకు దిక్కెవర్రా, నన్ను చూసుకునేవాడు నువ్వురా, ఎవరు చూస్తారా నాయనా, నా కన్నా నా రత్నానివిరా నువ్వు అని చాలా తల్లడిల్లిపోతూ ఉద్విగ్నతకు గురైపోతుంది తల్లి ఆర్యాంబ. బాలశంకరుడు ప్రసన్నవదనంతో చెప్తాడు, అమ్మా నువ్వు ఏం బెంగటిల్లకు, నువ్వు ఏ సమయంలో నన్ను తెలుసుకున్నా ఉత్తర క్షణంలో నీ ముందు నేను ఉంటానమ్మా, నువ్వు ఏం బెంగటిల్లకు అని ధైర్యం చెప్పి అనేక రకాలుగా తల్లిని ఊరడించి, అమ్మా నువ్వు ఎప్పుడు పిలిచినా వస్తానమ్మా అని ధైర్యం చెప్పి బాలశంకరుడు అగ్నివర్ణ భాస్కర ప్రభలతో ఒక బాల మార్తాండ అంటే ఒక బాలభాస్కరుడిలా అఖండ తేజస్సుతో వెళ్ళిపోతుంటాడు. సరే, తల్లి కాస్త నిశ్చయాత్మకంగా ఆలోచించి ప్రశాంత స్థితికి చేరుకుంటుంది. కాలం గడుస్తూ ఉంటుంది. శంకరుని తల్లి ఆర్యాంబ పెద్ద వయస్సుకు వెళ్తుంది. ఆమె వయస్సు పెద్దదైపోతుంది. అనుకోకుండా అనారోగ్యంతో మంచాన పడుతుంది. మంచాన పడగానే ఎలాంటి స్థితికి వెళ్తుందంటే ఆర్యాంబ కళ్ళు కూడా తెరవలేకపోతుంది. ఆమె శరీరం చాలా శుష్కించిపోయింది, చాలా నీరసంగా ఉంది. ఆ సమయంలో తన కుమారుణ్ణి, నాయనా శంకరా, నేను పిలవగానే వస్తా అన్నావు కదరా, ఇప్పుడు తలుచుకుంటున్నాను రా, ఒకసారి రారా నాయనా, నాకు మరణ సమయం ఆసన్నమవుతున్నట్టు అనిపిస్తోందిరా అని పిలుస్తుంది. ఈ శబ్దాలు అక్కడ ఒక నిర్మల ప్రశాంత సరోవరం బయట కూర్చున్నటువంటి ఆ నిర్మల ప్రశాంత సరోవరం యొక్క ఒడ్డున కూర్చుని ఒక తమస్ తపస్సమాధి లాంటి ఒక ఒక నిశ్చలమైనటువంటి ధ్యాన స్థితిలో ఉన్నటువంటి, కళ్ళు మూసుకుని ధ్యాన స్థితిలో ఉన్న శంకరుని యొక్క మనస్సుకు తాకుతుంది. ఒక్కసారి శంకరుడు కళ్ళు తెరుస్తాడు. తెరచి, ఈ ప్రార్థనా సమయంలో లేవలేను, నేనా సన్యాసాశ్రమంలో ఉన్నాను ఇప్పుడు, కాబట్టి నేను మళ్ళీ వెళ్తాను అనుకుంటూ ఒక్కసారి కృష్ణుని పిలుస్తాడు. కృష్ణ అని ప్రార్థిస్తాడు. ఒకసారి మా అమ్మకు నువ్వు ఆనాడు కురుకుల పితామహుడైన భీష్మ పితామహునికి ఎలాగైతే మోక్ష మార్గం ఇచ్చావో, మోక్షమిచ్చావో, అలాంటి మోక్షస్థితికి నా తల్లిని చేర్చాలయ్యా. ఆవిడ అవసాన దశలో ఉన్నట్టుగా అనిపిస్తోంది, నేను కాసేపట్లో వస్తాను, నువ్వు కాస్త ధైర్యం చెప్పాలయ్యా, ఎలా కృష్ణ అనుకుంటూ మళ్ళీ తన యొక్క ధ్యాన స్థితిలోకి ధ్యానంలోకి నిమగ్నమైపోతాడు బాలశంకరుడు. ఎప్పుడైతే కృష్ణ పరమాత్మని ఆయన కృష్ణ పరమాత్మకు అపీల్ చేస్తాడో, ఉత్తర క్షణంలో ఇక్కడ ఆర్యాంబకి ఆర్యాంబకి ఈ మంచం మీద పడుకుని నీరసంగా ఉన్నటువంటి ఆర్యాంబకి ఒక్కసారి లేత లేత లేలేతగా ఉన్నటువంటి మృదువైన వేళ్ళు తాకుతాయి. తాకగానే ఆమె ఒక్కసారి నా బాలశంకరుడు వచ్చాడు, నా నా కొడుకు వచ్చాడేమో, నా శంకరుడు వచ్చాడేమో అని నెమ్మదిగా నాయనా శంకరాని ఆ చెయ్యిని పట్టుకుంటుంది. ఎందుకు లేతగా ఉండడంతో అది బాలకరస్పర్శ, బాలుని కరస్పర్శ. తన శంకరుడే వచ్చి తన్ని పట్టుకున్నాడని చెప్పి ఆ తల్లి లేని ధైర్యాన్ని, లేని ఓపికను తెచ్చుకుని ఆ తల్లి ఆ చేతుల్ని గట్టిగా పట్టుకుని లేచి దగ్గరికి తన్ని తీసుకుంటూ కౌగిలించుకుంటుంది, హత్తుకుంటుంది. ఆయన కూడా ఆ ఎవరైతే బాలుడున్నాడో ఆ శిశువు కూడా హత్తుకుంటాడు. హత్తుకోగానే ఈ ఆర్యాంబకి తన కుమారుడు తన కుమారుడు సన్యాసం తీసుకున్నాడు కదా, నేను హత్తుకోగానే ఏవేవో ఆభరణాలు కనిపిస్తున్నాయేంటి, ఇవేంటి మణులు మాణిక్యాలు పుష్యరాగాలు గోమేధికాలతో ఉన్నటువంటి ఆభరణాలు తాకుతున్నట్టున్నాయేంటి అని చెప్పి గట్టిగా తను మూసుకున్న కళ్ళను కూడా బలవంతంగా తెరిచి చూస్తుంది. చూడగానే ఒక్కసారి నిశ్చేష్టురాలైపోతుంది. ఏంటి, నిత్యం ప్రభాత వేళ తాను కొలిచే గురువాయూరప్ప గురువాయూరప్ప అయినటువంటి కృష్ణుడు వచ్చి తనని కౌగిలించుకున్నాడు. ఆశ్చర్యపోతుంది, ఆనందాశ్రువులు జలజల రాలిపోతాయి. బ్రతుకు పొలిమేరల్లో ఉన్నటువంటి తనకు ఉద్విగ్న భరితరాలైపోతుంది. ఏమిటి, హే గురువాయూరప్ప, అప్పా కృష్ణ, నువ్వా నన్ను కౌగిలించుకున్నది అని ఎంతో ఆనందంతో ఆమె ఆనందాశ్రువులు ఆవిడ అవి ఇలా ఆనందరస ప్రవాహమునకు అంతే లేదన్నట్టు ఆమె ఆనంద పారవస్యంతో ఆమె సంతోషంలో తలమునకలై తన్మయరాలైపోతున్న క్షణంలో బాలశంకరుడు వస్తాడు, తన కొడుకు వస్తాడు. అమ్మా అమ్మా అని వస్తాడు. రాగానే ఒక్కసారి ఆ ఆర్యాంబ అటువైపుగా తిరుగుతుంది. ఇటు తిరగగానే కృష్ణుడు ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తూ అలా అలా తను ఈ బ్రహ్మాండ మండలంలో కలిసిపోతూ ఉంటాడు.
ఆ శంకరుడు వస్తాడు. అమ్మా నేను ఆలస్యంగా వచ్చాను, క్షమించమ్మా, ఎలా ఉంది అని అడుగుతుంటాడు. నాయనా నేను నిన్ను రమ్మంటే నువ్వు సాక్షాత్తు గురువాయూరప్పని పంపించావురా, ఏంట్రా ఈ జన్మకు ఇంతకంటే ధన్యత ఏముందిరా నాయనా, నిన్ను నేను నీ రుణం తీర్చుకోవాలనిపిస్తోందిరా, తల్లిగా నాకు నువ్వు ఇంతకంటే ఏమి ఇవ్వగలవురా, అంత గొప్ప స్థితి ఇచ్చావురా, ఇప్పుడు ఒక ఆత్మకత మహోన్నత స్థితికి వెళ్ళిపోతున్నాను రా, ఇంతకంటే మోక్షం ఏముంటుందిరా నాయన శంకర అని శంకరుని హత్తుకుంటుంది. శంకరుడికి అర్థం కాదు. అమ్మా గురువాయూరప్ప వచ్చాడా, నిన్ను హత్తుకున్నాడా, నీ ఆనందానికి కారణం కృష్ణుడా అని ఒక్కసారి బాలశంకరుడు కళ్ళు మూసుకుని, ఒకసారి కళ్ళు మూసుకోగానే ఈ ఘట్టం అంతా కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుంది. ఆనందంగా వెళ్ళిపోతాడు కృష్ణుడు తన తల్లి దగ్గరికి. సాక్షాత్తు వైకుంఠవాసుడు నారాయణుడే గురువాయూరప్పే వచ్చి కౌగిలించుకున్నాడు. ఇంతకంటే ఆనందం ఏముంటుంది అని అనుకుంటూ, అమ్మా నిజంగా ఈ విషయం నాకు తెలియదే, ఇలా ఆనందరస ప్రవాహమునకు అంతే లేదని ఏదైతే నేను అనుకున్నానో అదే జరిగిందమ్మా అనగానే ఆ తల్లికి లేని ఓపిక, లేని ధైర్యం ఒక్కసారిగా పూర్తి ఆరోగ్యభరితమైనటువంటి వాతావరణంలోకి ఆర్యాంబ వెళ్ళిపోతుంది. అలా ఉన్న సమయంలో తల్లికి ముమ్మార్లు సాగిల పడతాడు, సాష్టాంగ పడతాడు. మాతృదేవోభవాని మాతృస్తవము ఏదైతే ఉంటుందో అది మనసులో స్మరించుకుంటూ తన తల్లికి మాతృదేవోభవాని సాష్టాంగాలు పడుతూ ఉంటాడు. ఈ ఘట్టం ఇక్కడితో ముగుస్తుంది. ఈ ఘట్టం నేను మీకు మామూలుగా చెప్పాను. ఈ ఘట్టం గనక సాధన గ్రంథ మండలి తెనాలి వాళ్ళు ఒక పుస్తకం వేస్తారు జగద్గురు బోధలోని. ఈ జగద్గురు బోధల్లో ఇది మనకి కంచి కామకోటి పీఠాధిపతులైనటువంటి ఇప్పటి పీఠాధిపతులైన విజయేంద్ర సరస్వతి, ఆయన ముందు పీఠాధిపతి జయేంద్ర సరస్వతి, వారిద్దరికీ ముందు ఎవరైతే పరమగురువుగా సాక్షాత్తు మనం అపర శివావతారమూర్తులుగా అపర శివావతారమూర్తులుగా మనం సాష్టాంగ పడ్డారో మన పూర్వీకులు, ఆ శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు రచించినటువంటి ఒక ఘట్టం ఈ జగద్గురు బోధల్లో జగద్గురు బోధల్లో మనకు సాక్షాత్కరిస్తుంది. చాలా అంటే అది గ్రాంధిక భాషలో ఉంటుంది. ఆ ఘట్టాన్ని చదువుతుంటే శరీరం మొత్తం గగురు పొడుస్తుంది, ఒళ్ళు రోమాంచితమవుతుంది. అలాంటి ఘట్టాన్ని నేను మీకు ఈ సభలో ఒక అంటే ఈ సభలో ఎక్కువ సమయం తీసుకోకూడదు కాబట్టి ఈ సమయంలో ఈ ఘట్టాన్ని నాకు వచ్చినటువంటి అజ్ఞానమో జ్ఞానమో దీంట్లో మీకు ఆవిష్కరించగలిగాను. ఇది ఇది చెప్పడం కూడా నాకు శివాజ్ఞగా భావించి చెబుతున్నాను. ఇది ఈ శంకర జయంతి నాడు ఈ ఘట్టాన్ని చెప్పడం నాకు కూడా అదృష్టంగా భావిస్తున్నాను.